Welcome to my channel Kaustubham. శారీరక సామర్థ్యం ద్వారా మనకు బలం రాదు. అణచిపెట్టలేనంతటి ఆత్మబలం ద్వారానే అది లభిస్తుంది. ఒక గొప్ప ఆదర్శం కోసం పోరాడుతూ ప్రాణాన్ని త్యాగం చేసేవారు ఎప్పటికీ అపజయం పొందలేరు. మనకు ఉపయోగకరమైన దానిని, అందమైన దానిని ఎప్పుడూ వేరుపరచలేము. అన్ని కలహాలకు, ఆలోచనలకు స్వార్థం మూలకారణమైనట్లే అన్ని రకాల సుఖశాంతులకు మూలకారణం ప్రేమ అవుతుంది. మనలను ఎవరూ చూడటము లేదు అని అనుకునే సమయంలో మనం నడుచుకునే తీరును ప్రవర్తన అంటారు. ఒంటికి అందం చక్కటి దుస్తులు, మనసుకు అందం ఆనందప్రదమైన ఆలోచన. కాలం విలువ తేనెటీగలకు తెలుసు, కాసుల విలువ కష్టజీవికే తెలుసు. ఇతరులకు మానసిక వ్యధను కలిగించే వ్యక్తి ఏదో ఒకరోజు అదే మానసిక వ్యధకు గురికాక తప్పదు. Thanks for watching. Like, share and subscribe my channel.